Welcome to fact check. నేను వైష్ణవి. దేవుడు ఒక్కడే అని మనస వాచా నమ్మిన వాళ్ళు నిజమైన మనుషులు. ప్రపంచాన్ని నడిపించేది దేవుడు ఒక్కడే. ఆ దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో ఉండొచ్చు. అన్ని మతాల్ని సమానంగా చూడటమే నిజమైన లౌకికత్వం. అలా పాటించే వాళ్లే సంపూర్ణ మనుషులు. అలాంటి సంపూర్ణమైన మహిళే అన్నా లెజ్‌నోవా. ఆమెకి పుట్టుకతో హిందుత్వం గురించి తెలియదు. ఆమె క్రైస్తవురాలు. ఆమె బైబిల్ చదువుకున్నారు. అందులో కూడా దేవుడు ఒక్కడే అని చెప్పారు. దాన్ని నమ్మారు, పాటిస్తున్నారు. pawan kalyan పరిచయం ఉన్నప్పుడు ఆయన్ను ప్రేమ పెళ్లి చేసుకునే వరకు అన్నా లెజ్నోవాకు హిందుత్వం పరిచయం ఉండకపోవచ్చు. శ్రీవారి పట్ల ఆమె భక్తికి అందరూ ఫిదా అయ్యారు. క్రైస్తవురాలైనప్పటికీ శ్రీవారిపై అమితమైన భక్తి. సింగపూర్ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు కుమారుడి ప్రమాదం నుంచి బయటపడాలని ఆమె తనకు తెలిసిన అన్ని మతాల దేవుళ్ళని మొక్కుకునుంటారు. కోరుకొని హైదరాబాద్ తిరిగి రాగానే ఒక్క రోజులోనే తిరుమలకి వెళ్లారు. తలనీనాలు సమర్పించారు. అన్య మతస్థురాల్ని కాబట్టి ఏమాత్రం వివాదానికి తావు లేకుండా తనకు శ్రీవారిపై అత్యంత నమ్మకం ఉందని డిక్లరేషన్ కూడా సమర్పించారు. ఆమె భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు చూసి భక్తిభావంతో నమస్కరించకుండా ఉండలేరు. పరమతంపై నమ్మకం, సనాతన ఆదర్శంపై విశ్వాసం, డిక్లరేషన్ ఇవ్వటంలో సహకారం, హిందూ సంప్రదాయంపై ఉన్న భక్తి. అన్నా లెజ్నోవాను పెళ్లి చేసుకున్నందుకు పవన్ కళ్యాణ్ని నానా మాటలు అనేలా చేసింది రాజకీయం. ఆయన పిల్లల మతం పైన కూడా ప్రశ్నలు గుప్పించారు. ఇప్పుడు అలాంటి వారందరికీ చెంపపెట్టు లాంటి సమాధానం తన చేతులతోనే ఇచ్చారు anna lezhneva. Anna lezhneva భక్తిభావం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కొత్త చర్చకి కారణమవుతోంది. రాజకీయం కోసం, ఓట్ల కోసం హిందువుల్ని నమ్మించేందుకు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ దేవుళ్ళని అవమానిస్తూ ఉంటారు. పాపపుణ్యాలు, మంచి చెడ్డలు లెక్క వేసేది ఒక్కడే. ఆ దేవుడి పేరుతో ప్రజల్ని మోసం చేసినా, కించపరిచినా ఆ దేవుణ్ణి అవమానించినట్లే. ఎప్పుడు తెలుసుకుంటే అప్పుడు ప్రశాంతమైన ఆధ్యాత్మిక జీవనం సాధ్యమవుతుంది. లేకపోతే మానసిక అశాంతితోనే మిగిలిపోతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.